అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
క్యాన్సర్ గురించి మాట్లాడుకుంటే ప్రపంచంలో ఎక్కువ మంది చావటం కారణమైన కారణాలు ఏవి అంటే సర్వే చేస్తే రెండో స్థానంలో క్యాన్సర్ ఉంది. ఎక్కువ చావుల కారణమయ్యేది క్యాన్సర్. మరి ఎన్ని రకాల క్యాన్సర్లు ఉన్నాయి అంటే 200కి పైన రకాల క్యాన్సర్లు ఉన్నాయంట ప్రపంచంలో. ఆ క్యాన్సర్ అనేది మనకి ఏ అవయవం మీద దాడి చేస్తుంది అనే దాంతో చూసుకుంటే 200 రకాల క్యాన్సర్లు ఉన్నాయి. మరి అటువంటి క్యాన్సర్ రోగాన్ని మనం ఎలా అధిగమించాలి? ఎప్పుడైనా ఒక రోగం బారిన వెళ్ళి మనం చావకూడదు అంటే మనం ఏం చేయాలి? ముందు అది రాకుండా చూసుకోవాలి. రెండు, వచ్చిందో లేదో గ్రహించాలి, అంటే సమయానికి మనం పరీక్షలు అనేవి చేయించుకోవాలి. మూడు, వచ్చిన తర్వాత ఇందాక సీఏ గారు చెప్పినట్టు మనోబలంతో పోరాడి క్యాన్సర్ని అధిగమించాలి. ఈ మూడు సరైన సమయంలో చేస్తే మనం చావుకు దూరంగా సంతోషానికి దగ్గరలో ఉంటాం. సో ఈ మూడు మీకు చేయాలి అంటే మీకు కావాల్సిన మెడికల్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉండాలి. ఒకవేళ ఇప్పటికీ మీకు ఏవైనా అనారోగ్యాలు ఉంటే తెలియటం కోసమే ఇవాళ ఈ గ్రామంలో మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. మీ దగ్గరికి మేమే ఇక్కడ మరి చెకప్ చేసి మీకు కావాల్సిన అవగాహన అవన్నీ కూడా చెప్తాం. సామెత చెప్పినట్టు శంఖంలో పోస్తేనే తీర్థం, గుడికి వెళ్తే లడ్డు తింటేనే ప్రసాదం. కాబట్టి ఇవాళ నేను కానీ ఇంకెవరైనా మేము ఎన్ని మాటలు చెప్పినా ఆరోగ్యం గురించి డాక్టర్ చెప్తేనే నమ్ముతాం, నేను వచ్చి చెప్తే నమ్మం, జడ్జి గారు చట్టం గురించి చెప్తే నమ్ముతాం. కాబట్టి ఈ సభకి ముఖ్యంగా మేము డాక్టర్లను పిలిచాము. వాళ్ళు చెప్తే మీకు వినటానికి బాగుంటుంది. మాకు తెలిసిన కొంచెం విషయాల్లో ఏం చెప్తాము అంటే ఎన్నో వస్తాయి. ఇప్పుడు గూగుల్ ఓపెన్ చేసి ఆరోగ్యం గురించి 100 చెప్తారు. దీని గురించి ఒక జోక్ కూడా ఉంది, ఏమని? ఒకరు తినాలంటారు, ఒకరు తినొద్దు అంటారు, ఒకరు వాడమంటారు, ఒకరు వాడొద్దు అంటారు, చివరికి గాలి కూడా కల్తీ అయింది అంటారు. సో అన్ని భయాలతో మనము బ్రతకలేము. నిన్నటిలా ఇవాళ బ్రతకాలి అంటే ఏం చేయాలి? మళ్ళీ అందరము నిన్నట్లాగే ఉండాలి. ఆ పురోగతిని తెచ్చుకునేటప్పుడు కొన్ని కొన్ని మార్పులు అవుతాయి. ఆ రోజున్న జనాభాకి మనం మిషన్ లేకుండా పనిచేస్తాం. ఈరోజు అది సాధ్యపడకపోవచ్చు. ఈరోజు మనుషులే పనిచేస్తామంటే ఏమవుతుంది? మనకు సరిపడా ఆహారం దొరకదు. సో మిషన్లు వాడాల్సిందే. సో ఇలా మన మార్పుతో పాటు మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దానికి తగిన జాగ్రత్తలు కూడా మనం అందరం కూడా తీసుకోవాలి. ఈ క్యాన్సర్ విషయానికి వస్తే నేను కూడా క్యాన్సర్ చావుని చాలా దగ్గరగా చూస్తాను. క్యాన్సర్ అధిగమించిన వాళ్ళని కూడా చూస్తాను. చనిపోయిన వాళ్ళందరూ కూడా నా చుట్టుపక్కల క్యాన్సర్ తోటి కారణం ఏంటంటే 4వ స్టేజ్కి వచ్చిన దాకా క్యాన్సర్ వచ్చిందని గ్రహించకపోవటం వల్లే చనిపోయారు, వైద్యం లేక కాదు. అదే మొదటి దశలో ఎప్పుడైతే క్యాన్సర్ ఉందని మనం కనుక్కుంటామో బ్రతకడానికి ఛాన్స్ ఉంటుంది. మాకు దగ్గర బంధువైన వారు, నేను చిన్నగా ఉన్నప్పుడే ఆవిడకి 50 ఏళ్ళ వయసులో గైనిక్ క్యాన్సర్ వస్తే పల్లెటూరు, చాలా పల్లెటూరులో ఉంటారు, తెలుసుకొని వచ్చి ఇప్పటికీ ఆవిడ 75 పైన ఉన్నారు. She still చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నారు. క్యాన్సర్ మళ్ళీ ఆవిడ ఏమీ చేయలేదు.
సో మనం ఎప్పుడు కూడా గ్రహించాలి, ప్రతి చిన్న నొప్పిని మామూలు నొప్పేలే అని నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా మహిళలకి ఎక్కువ బారిన ఎందుకు పడతారు అంటే, మహిళల ముఖ్య గుణం ఏంటంటే అందరూ ఇంపార్టెంటే, వాళ్ళకు వాళ్ళు తప్ప. భర్త బాగుండాలి, అమ్మ నాన్న బాగుండాలి, అత్తమామ బాగుండాలి, పిల్లలు బాగుండాలి, అందరి కోసం శ్రమిస్తారు. వాళ్ళ కోసం వాళ్ళు 5-10 నిమిషాలు కూడా కేటాయించుకోరు. వంట మొదలెడితే పొద్దున భర్తకేమి ఇష్టం, పిల్లలకేమి ఇష్టం, చుట్టాలకేమి ఇష్టం, నాకేమి ఇష్టం అనే ఆలోచన 99% మందికి రాదు. అలాగే నాకు నొప్పి వస్తే కూడా పనిచేస్తూనే ఉంటారు. ఇంట్లో నలుగురికి జ్వరం వచ్చింది అనుకోండి, భార్య భర్త పిల్లలకి, అయినా భార్యలే స్పందిస్తుంటుంది. ఆఖరి దాకా, ఎప్పటిదాకా అంటే నిల్చోలేక కుప్పకూలేదాకా. నేను ఈ మధ్య కాలంలో మా అత్తయ్యకి చెప్తాను, వాళ్ళకి పని ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, వందల ఎకరాలు ఆస్తుంది, కోటీశ్వరుడు, తనకి ఒంట్లో బాగోలేదు. అండ్ ఆమె నిర్లక్ష్యం, ఆమె నొప్పి ఉందని నేను చెప్తే కదా మీకు నొప్పి తెలుస్తుంది ఇంట్లో వాళ్ళకి. ఆ చిన్న నొప్పి, ఆ చిన్న నొప్పి అని ఇంకేదో వాళ్ళ పొలంలో ఫంక్షన్ చేయాలంటే అక్కడికి వెళ్ళారు. ఒకళ్ళు పెద్ద డాక్టర్, ఒకళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళ ఫ్యామిలీలో బోలెడాస్తి, వాళ్ళ పొలంలో దావలు చేయడానికి వెళ్తే ఏటం కోసి ఏదో ఫంక్షన్ చేస్తారు కదా, ఆ పూజ అయిన తర్వాత వాళ్ళు మంచి ఫామ్ హౌస్లో ఒక గెస్ట్ హౌస్ కట్టించుకున్నారు. మొదటి అంతస్తుకి ఎక్కాలి ఫస్ట్ ఫ్లోర్లోకి. అక్కడ దాకా వచ్చాక నిలబడలేక కుప్పకూలిపోయారు ఒకేసారి. అప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్తే తెలిసింది దానికి బ్లడ్ క్యాన్సర్ అని. అంటే అంత నొప్పి ఉన్నా కూడా, నిస్సహాయ స్థితిలో ఉన్నా కూడా ఆవిడ నొప్పి అనుకోలేదు అసలు. ఆ పని జరిగిపోవాలి, ఇవాళ నాకు ఏదైతే ఈ కుటుంబంలో ఒక పని బాధ్యత ఉందో అది వెళ్ళిపోవాలి అని. సో ఇది ప్రతి ఆడవాళ్ళకి ఇలాంటి నిదర్శనం. బట్ లక్కీగా అది ఫస్ట్ స్టేజే కాబట్టి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, తను కోలుకోవాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాము. సో అలా మీరెవరు కాకూడదు అంటే ఏ చిన్న నొప్పిని కూడా నిర్లక్ష్యం చేయొద్దు. నొప్పి వస్తే చెప్పండి, కుటుంబానికి చెప్పండి. మనం బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది అని మీరు నమ్మాలి. మీరు ఎప్పటిదాకా చేసి పెట్టగలరు? మీరు ప్రాణాలతో ఉంటే నేను ఎంత ప్రాముఖ్యత ఇచ్చినా. మరి మొత్తానికి ఇన్ని సేవలు చేసి ఒక్కరోజు పూర్తిగా కుప్పకూలిపోయారు అనుకోండి, పిల్లలు వాళ్ళందరూ అల్లాడిపోతారు కదా. సో మీకు నిజంగా మీ కుటుంబం మీద ప్రేమ ఉంటే ముందు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీరు తిన్నాకే పక్క వాళ్ళ భోజనం గురించి ఆలోచించండి. అలాగే మీరు వంటిల్లో ఎంత ఆరోగ్యంగా వండి పెడతారో దాన్ని బట్టే మీ కుటుంబంలో ఆరోగ్యం ఉంటుంది. ఇష్టమని అలసలు చేయొద్దు, వాళ్ళకి అవసరం కాబట్టి కూరగాయలు పెట్టండి. సో అలా కుటుంబానికి ఏం కావాలో మీరు తెలుసుకొని మీరు తిని వాళ్ళకి తినిపిస్తే ఆరోగ్యం బాగుంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.